శ్రీమాత్రే నమః, వందే మాతరం. అనుకున్న సమయం కంటే కొంచెం ఆలస్యమైంది. నేను ఇందాకే చెప్పినట్టుగా మనందరి ఆస్తులకి ముప్పు ఉందని అనిపిస్తుంది. ఎందుకు ఈ మాట ఇంత పెద్ద స్టేట్మెంట్ ఇస్తున్నానంటే, గడిచిన 2-3 రోజులుగా అలానే పోయిన వారం ఇవి సంఘటనలన్నీ చూస్తే కనుక మన తాత ముత్తాతలు ఎంతో కష్టపడి రాత్రనక పగలనక ఏదో కొంత భూమో కొంత పొలమో లేదా ఒక ఇల్లు అలాగా ఏర్పాటు చేసుకొని వాళ్ళు కట్టిన దాంట్లో మనం ఉంటూ ఉండడమో, లేదా మన తల్లిదండ్రులు కానీ మనం కానీ ఎంతో కష్టపడి మన భవిష్యత్ కోసం, మన పిల్లల భవిష్యత్ కోసం అని చెప్పని రాత్రనక పగలనక పడిన కష్టాన్నంతా కూడా రాత్రికి రాత్రి ఎవరో ఒకరు వచ్చి ఇలా నోటీస్ ఇచ్చేసి, ఇది మా భూమి, ఇది మా ఇల్లు, ఇది మా ఆస్తి, మీకేం సంబంధం లేదు అని అంటే ఏమవుతుంది మన పరిస్థితి? అసలు మనం ఊహించగలమా? సరే, ప్రభుత్వాలు లేకపోతే ఎవరైనా సరే అన్నదమ్ముల్లో ఆస్తి తగాదా కోసం అని చెప్పను, కుటుంబ సభ్యులు కోర్టుల్లోకి వెళ్ళి కేసు వేసి ఇది మా ఆస్తి అంటే మా ఆస్తి అని తగాదా పడితే అది వేరు. కానీ మనకే తెలియకుండా, మన ప్రమేయమేమీ లేకుండా ఏదో ఒక అపరిమితమైనటువంటి అధికారాలు ఉన్నటువంటి ఒక బోర్డు అది వచ్చేసి పేరుతో, బోర్డు పేరుతో ఇది మా ఆస్తి అని చెప్పని అనడము, దానికి తానా అంటే తందానా అంటూ అక్కడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు అప్పనంగా మనం ఉంటున్నటువంటి మన ఇల్లుని, మన ఆస్తుల్ని వారికి ధారాదత్తం చేయడము అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే, దానిపైన మనం కనీసం కోర్టులకి కూడా వెళ్ళలేనటువంటి అధికారం కూడా లేకపోతే ఇక పౌరుల్లాగా మనకేం అధికారం ఉన్నట్టు? అసలు అలా మన ఆస్తుల్ని లాక్కుంటున్నటువంటి ఆ సంస్థలకి అధికారాన్ని ఇచ్చింది ఎవరు? అపరిమితమైనటువంటి హక్కులను కల్పించింది ఎవరు? చాలా బాధతో, ఒక ఆవేదనతో భవిష్యత్తును గనక మనం చూస్తే మీరు అనుకోవచ్చు ఇదేదో ఎవరి కోసమో కాదు, ఇప్పుడు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఇది జరగవచ్చు, జరుగుతోంది కూడా, ఎక్కడో కాదండి. మనందరం పుట్టి పెరిగిన హైదరాబాదులో, హైదరాబాద్ అంటే నగరంలో జరిగింది. అక్కడ ఈ రోజున వేలాది మంది రోడ్డుపైకి వచ్చి ఎటుపోవాలో దిక్కుతోచని పరిస్థితులలో ఉన్నారు. ఏంటిది అనుకుంటున్నారా? మా వరకైతే జరగదు, ఇది మా ఆస్తులకి, మా ఇళ్ళకి, మా భూములకి ఎటువంటి హాని లేదనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా మీరు పొరపాటు పడ్డట్టే. మనకి దేశం గురించో ధర్మం గురించో మాట్లాడాలి అని అంటే వినే ఓపిక ఉండదు. కనీసం మన ఆస్తుల గురించి, మన భూముల గురించి అయితే ఒక 5 నిమిషాలైనా ఓపిక ఉండాలి. దయచేసి ఈ వీడియోని గమనించి అందరికీ తెలియచేసేలాగా షేర్ చేయండి. It's my request. First time నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకనంటే ఎవరు అసలు దీనికి కారణం ఏంటి అని అంటే, హైదరాబాద్లో RTC colony, Moulali, Tirumal Nagar, Kakatiya Nagar, Bharat Nagar, Safilguda, Vidyanagar, ఇటువంటివి ఇంకా చాలా కాలనీలలో దాదాపు 750 ఎకరాలలో 750 ఎకరాలు అంటే ప్రైమ్ సిటీలో ఉన్నటువంటి ఈ కాలనీలు మొత్తం 750 ఎకరాలని all of a sudden sub register declare చేసేసారు. ఏమని? ఇది ఈ వేలాది కుటుంబాలకు సంబంధించిన ఆస్తి కాదు, వక్ఫ్ బోర్డుకి సంబంధించింది అని ఆ వక్ఫ్ బోర్డు క్లెయిమ్ చేసేసుకుంది. అసలు మీకు మనకి ఏమైనా అర్థమవుతుందా? మనం తాత ముత్తాతల నుంచి లేదా తాతల నుంచి తండ్రుల నుంచి మనం కష్టపడి పెట్టుకున్నట్టు కొనుక్కున్నటువంటి ఇల్లు స్థలము వక్ఫ్ బోర్డు వాళ్ళ స్థలం అని చెప్పని వాళ్ళు క్లెయిమ్ చేయడం ఏంటి? అలా సబ్ రిజిస్టర్ వాళ్ళకి ఇచ్చేయడం ఏంటి? మళ్ళీ మనకి కోర్టుకి వెళ్ళే అధికారం కూడా లేకపోవడం ఏంటి? ఇది ఎక్కడో వేరే రాష్ట్రంలో వేరే దేశంలో కాదు కదా, మన హైదరాబాద్ లో జరిగింది, మనం ఉంటున్న కాలనీలో జరిగింది. అంటే రేపు పొద్దున ఇలానే వచ్చి అది నాకైనా జరగవచ్చు, మీకైనా జరగవచ్చు. ఈ రోజున అక్కడ ఉన్నటువంటి వేలాది మంది కుటుంబ సభ్యులను చూడండి ఒకసారి, ఎంత బాధలు పడుతున్నారో వారికి అర్థం కావట్లేదు. అసలు దీనికంతా రాత్రి రాత్రి కబ్జా చేసినటువంటి ఆ వక్ఫ్ బోర్డు ఏంటి? మొన్న ఈ మధ్య కాలంలో చూసాము, వక్ఫ్ బోర్డుకి సంబంధించి చాలా పెద్ద వచ్చి చాలా మంది అనుకున్నారు ఇదేదో వాళ్ళు ప్రభుత్వ భూములు లాక్కుంటున్నారు, మనకేం సంబంధం లే, మనకు సంబంధం లేదులే అనేసి చాలా మంది హిందువులు కూడా అనుకున్నారు. ఎందుకంటే మనం కులమే ఎక్కువగా ఆలోచిస్తుంటాం కాబట్టి మనకి మతం గురించి అంతవరకు పోలేదు. కానీ ఇప్పుడు సిటీ నడిబొడ్డున మన భూముల్ని, మన ఆస్తుల్ని, మన ఇళ్ళని లాక్కొని ప్రశ్నించే హక్కు కూడా లేదు మనకు లేకుండా చేశారు అంటే ఖచ్చితంగా తెలుసుకోవాలి కదా. సో 1954లో ఇస్లామిక్ చట్టం ప్రకారము ఇస్లాం ధార్మిక కార్యక్రమాల కోసం అలాగే వారి స్వప్రయోజనాల కోసం అని చెప్పని ఏర్పాటు చేసినటువంటిది వక్ఫ్ బోర్డు. అసలు బేసిక్గా దేశ విభజనే మత ప్రాతిపదికన జరిగింది. అంటే ఒక మతం వారు, ఇంకా చెప్పాలంటే ఇస్లాం ఆచరించేటటువంటి మతం వారు మాకు ప్రత్యేక దేశం కావాలి అని చెప్పని అనుకున్న ఒక ముక్కని వాళ్ళు కోరుకొని బలవంతంగా తీసుకొని పోయారు. దానికి అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బాగా సహకరించి మన భూమిని ఇచ్చి సపరేట్ దేశం ఇవ్వడమే కాకుండా అక్కడ విడిపోయినటువంటి దేశస్తులను బుజ్జగించడం కోసం అన్ని రకాలుగా చేశారు, ఎన్నో చేశారు. ఇటు పక్క విడిపోయినటువంటి భారతదేశంలో మెజారిటీగా ఉన్నటువంటి భారతీయులు, ముఖ్యంగా హిందువులను ఏమాత్రం పట్టించుకోకుండా వారు ఆకలి చావులతో చస్తూ ఉన్నప్పటికీ కూడా అక్కడ విడిపోయిన ముక్క పాకిస్తాన్ లో ఉన్నటువంటి ముస్లింల కోసం అప్పటి కాంగ్రెస్ పాలకులు ఎంతో చేశారు. సరే, అది అయిపోయింది. అలా మత ప్రాతిపదికన విడిపోయిన తర్వాత కూడా మెజారిటీ హిందువులున్న ఈ భారతదేశంలో ఇస్లామిక్ చట్టం ప్రకారం వక్ఫ్ బోర్డుని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ కి ఎందుకు వచ్చింది?
ఎందుకు ఇచ్చారు? ఎవరిని బుజ్జగించడానికి ఇచ్చారు? కేవలం వక్ఫ్ బోర్డు మాత్రమేనా? ఆ తర్వాత ముస్లింల కోసము, ముస్లిం మైనారిటీల కోసం అని చెప్పని ఎన్నో ప్రత్యేకమైనటువంటి చట్టాలను తీసుకొచ్చారు. అవన్నీ కూడా మన ధర్మాలని పక్కన, అంటే మన గుళ్ళల్లోనే మనం పూజలు చేసుకునేటటువంటి అవకాశం కూడా కల్పించకుండా ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ కానివ్వండి, ఇటువంటివి ఎన్నో ఉన్నాయి. సో వక్ఫ్ బోర్డు గురించే మాట్లాడుకోవాలంటే భారతీయులు హిందువులు ఎక్కువగా ఉన్నటువంటి ఈ దేశంలో ఇస్లామిక్ చట్టం ప్రకారం వక్ఫ్ బోర్డును ఏర్పాటు చేయడమే కాకుండా 1995లో సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకోలేనంత అపరిమిత అధికారాలు కాంగ్రెస్ ఎందుకు వక్ఫ్ బోర్డుకి కట్టపెట్టింది? ఈ రోజున మీకు తెలుసా, ఇండియన్ ఆర్మీ, అలానే ఆ తర్వాత స్థానంలో భారతీయ రైల్వేలు, ఆ తర్వాత మూడవ అతిపెద్ద భూ యజమానిలాగా వక్ఫ్ బోర్డు ఉంది. దాదాపు 9,45,000 ఎకరాలు, 9,45,000 ఎకరాలు కలిగినటువంటి అతిపెద్ద మూడవ భూ యజమానిలాగా వక్ఫ్ బోర్డు తయారైంది. ఆ 9,45,000 ఎకరాలు ఎక్కడివి? దాంట్లో లక్షలాది దేవాలయాల భూములు, అలాగే వేలాది ఎకరాల ప్రభుత్వ ప్రజల ఆస్తులున్నాయి. సో అసలు ఇదంతా మరి వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆ వక్ఫ్ చట్టం ఏంటంటే ఇస్లాంను ఆచరించేటటువంటి వారు ఎవరైనా సరే దానంగా వాళ్ళ ధార్మిక కార్యక్రమాల కోసం ఇవ్వచ్చట. లేదు అనంటే ఈ వక్ఫ్ బోర్డు తాము ఏదైనా సరే ఒక స్థలాన్ని, అది గుర్తుపెట్టుకోండి, మీదైనా నాదైనా ప్రజలదైనా ప్రభుత్వానిదైనా దేవాలయాలదైనా సరే ఎవరిదైనా, ఇన్ that case ఎవరిదైనా సరే ఇది మాది అని క్లెయిమ్ చేస్తే ఆధారాలు నిరూపించకుండానే, అవసరం లేకుండానే ఆ భూమి వారి సొంతం అయిపోతుందట. అసలు ఈ లాజిక్ ఏంటి? ఇది సెక్యులర్ దేశమా? సెక్యులరిజం అనే పదాన్ని రాజ్యాంగంలో ఎమర్జెన్సీ సమయంలో బలవంతంగా చొప్పించారు కదా. మరి అలాంటి బలవంతంగా చొప్పించిన తర్వాత ఈ విధమైనటువంటి ప్రత్యేక అపరిమితమైనటువంటి హక్కులు, అధికారాలు కేవలం ఇస్లాం మతం వారికే ఎందుకు? మరి అలా వాళ్ళకి ఇచ్చే పని అయితే గనక దీన్ని ఏ విధంగా సెక్యులర్ దేశం అని అంటారు? ఒక పక్కనేమో మన దేవాదాయ శాఖలు పెట్టి లక్షలాది దేవాలయ భూములను అన్యాక్రాంతం చేసుకుంటూ కబ్జాలు చేసి వాళ్ళే లాక్కొని, ఇంకొక పక్క వేలాది కోట్ల హుండీ డబ్బుల్ని కూడా తీసుకుంటూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం అని చెప్పని ఏ చిన్న చట్టాన్ని కూడా చేయలే. 1500 సంవత్సరాల బానిస బతుకుల తర్వాత, పాలన తర్వాత కూడా, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా సనాతన ఈ భారతదేశపు ఆత్మైనటువంటి సనాతన ధర్మ పరిరక్షణ కోసము ఒక్క చట్టం కూడా చేయనటువంటి గత పాలకులు, కాంగ్రెస్ పాలకులు కానివ్వండి, ఆ తర్వాత ఈ దేవాదాయ శాఖ పెట్టిన రాష్ట్రాల్లో పెట్టినటువంటి డిఎంకే కానీ, ఇప్పుడు మత వక్ఫ్ బోర్డుకి సపోర్ట్ ఇచ్చేటటువంటి సమాజ్వాదీ పార్టీ కానీ, టీఎంసీ కానీ, ఎంఐఎం కానీ, ఇటువంటివన్నీ కూడా మరి పారదర్శకత కావాలి అని చెప్పని వక్ఫ్ బోర్డులో సవరణల కోసమని బీజేపీ కేంద్ర ప్రభుత్వము సవరణలు తీసుకొస్తే వద్దు వద్దు వద్దు, మతపరమైనటువంటి అంశాల్లో ప్రభుత్వ జోక్యం వద్దు, పెత్తనం వద్దు అని అంటున్నారు. మరెన్నో దశాబ్దాలుగా కేవలం హిందూ దేవాలయాల పైన ప్రభుత్వ పెత్తనం చేస్తోంది కూడా ఇలా వద్దు వద్దు అనేవాళ్లే కదా. అంటే వారికి ఒక న్యాయము, ఇక్కడ సనాతన ధర్మానికి వచ్చేటప్పటికి హిందువులకి మనకొక న్యాయమా? ఇంకొకటి అత్యంత దారుణమైన విషయం ఏంటంటే, అసలు ఇది దారుణాతి దారుణం. ఈ రోజున ట్విట్టర్ లో మీరు చూస్తే ఎక్స్ లో ఫారినర్స్ కూడా మాట్లాడుకుంటున్నారు. 1500 సంవత్సరాల కిందట కట్టినటువంటి హిందూ దేవాలయాన్ని 1400 సంవత్సరాల కిందట ఏర్పడినటువంటి ఇస్లాం మతం ఎలా నాది అని క్లెయిమ్ చేస్తుంది? కర్ణాటకలో పెద్ద ఇష్యూ జరుగుతుంది. 1500 ఎకరాలకు సంబంధించి ఇష్యూ జరుగుతుంది. మొన్న తమిళనాడులో చూసాం, ఒక ఊరు అంతా కూడా వారికి తెలియకుండా వక్ఫ్ బోర్డు ఇది మాది అని చెప్పింది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే 1400 సంవత్సరాల కిందట పుట్టినటువంటి ఒక మతము, అప్పుడే పుట్టినటువంటి మతము, దానికంటే 100 సంవత్సరాల ముందు కట్టినటువంటి హిందూ దేవాలయాన్ని నాది అని అది ఏ విధంగా క్లెయిమ్ చేస్తుంది? ప్రభుత్వం అసలు ఏ విధంగా దానికి ఇచ్చేస్తుంది వక్ఫ్ బోర్డుకి? అది ఎందుకు మరి మనం అందరం ప్రశ్నించట్లేదు? పోనీ ఇది కేవలం దేవాలయానికి సంబంధించిందంటే కాదు, ఈ రోజున మన ప్రజల, సామాన్య ప్రజల ఇళ్లను కూడా, వారికి ఉన్నటువంటి ఆస్తులను కూడా వక్ఫ్ బోర్డు మాది అని క్లెయిమ్ చేస్తోంది కదా. మరి దీనిపైన చర్చ జరగదా? ఇలానే వదిలేస్తే రాత్రికి ఇన్ని సంవత్సరాల నుంచి మనం కష్టపడి కట్టుకుని ఉన్నటువంటి ఆస్తులు కానీ ఏదైనా అనుభవిస్తుంది కానీ ఎవరో ఒకరు వచ్చి నోటీస్ అంటించేసి ఇది మీది కాదు, ఇది మాది అని అంటే ఎందుకు మన జీవితాలు? ప్రశ్నించే అధికారం కూడా లేకపోతే ఇంకా ఎందుకు మనకి ఈ జీవితాలు? ఎటువంటి పౌర హక్కులు లేకుండా ఉన్నప్పుడు ఎందుకు? కాంగ్రెస్ 2014 లోక్సభ ఎన్నికలకి ముందు ముస్లిం సామాజిక ఆర్థిక అభివృద్ధి కోసం అని చెప్పని వారికి వక్ఫ్ బోర్డుకి ఢిల్లీ రాజధాని ఢిల్లీలో 123 ఆస్తులని వక్ఫ్ బోర్డుకి బహుమతి లాగా ఇచ్చారు. వేల కోట్ల రూపాయలు. ఎవడబ్బా సొమ్ము ఇవ్వడానికి కాంగ్రెస్ ఎవరు, తీసుకోవడానికి వీళ్ళెవరు? అసలు నేను కష్టపడి కొనుక్కొని కట్టుకున్న నా ఆస్తిని, నా పిల్లల కోసం అని పెట్టుకున్న దాన్ని ఏదో ఒక బోర్డు అనో లేదంటే ఒక చట్టం పేరుతో బలవంతంగా లాక్కొని సామాన్య ప్రజల హక్కుల్ని కూలరాయడానికి ఏ ప్రభుత్వానికైనా ఎక్కడిది అధికారం? ఇప్పుడు రాజకీయాలతో సంబంధం లేదు, నేను చెప్తున్నాను. సబ్కా సాత్ సబ్కా వికాస్ అని అంటే ఒక వర్గం కోసం అని చెప్పని వారిని బుజ్జగించడము, వారిని మెప్పించడం కోసమనో మిగతా ప్రజలందరి నుంచి బలవంతంగా లాక్కొని ఇవ్వడమేనా?
కాదు కదా. భారతీయ జనతా పార్టీ అందుకే సబ్కా సాత్ సబ్కా వికాస్ అని అంటే కుల మత ప్రాంతాలతో సంబంధం లేకుండా అందరికీ అన్ని అందజేస్తుంది. కానీ కాంగ్రెస్ చేసింది ప్రతి దాంట్లో కూడా మైనారిటీ అపీజ్మెంట్ చేస్తూ మెజారిటీ అయినటువంటి ఇక్కడ కులం కూడా లేదండి, అందరిది. ఈ రోజున ప్రజలందరి ఆస్తులు పోబోతున్నాయేమో రేపొద్దున ఇదే పరిస్థితి. ఈరోజు ఇప్పటికే హైదరాబాదే కాదు, మహారాష్ట్ర, కర్ణాటక, అన్ని అన్ని రాష్ట్రాల్లో అన్ని నగరాల్లో జరుగుతోంది. మనది కూడా జరగవచ్చేమో. అందుకే చెప్తున్నాను, కొంచెం వివేకంగా మనం కళ్ళు తెరుచుకుందాము. ఇప్పటికైనా సరే ఆలోచన చేద్దాము. మన హక్కులని బయట దేశం కోసం మాట్లాడమంటే మాట్లాడము, నాకెందుకులే అని కూర్చుంటాము. ధర్మం కోసం మాట్లాడమంటే మాట్లాడము, నాకెందుకులే అనుకుంటాము. మన పక్క సందువాడిలో ఏదైనా జరిగింది దొంగతనమో ఇబ్బందో అని అంటే నాకెందుకులే, నాకైతే జరగలేదు కదా అని అంటాం. ఇప్పుడు మనకే జరిగే పరిస్థితి జరుగుతోంది కూడా హైదరాబాద్ లో, తెలుసుకోండి. కాబట్టి ఇదొక ప్రజాహితం కోసం, ప్రజల్లో చైతన్యం తేవడం కోసం ఈ వక్ఫ్ బోర్డు లాంటివి ఇంకెన్ని చట్టాలున్నాయో. ఇప్పుడు జేపీసీ జాయింట్ పార్లమెంట్ కమిటీని వేశారు కాబట్టి, వాళ్ళందరూ ఎంక్వైరీకి వచ్చారు కాబట్టి ఈ వక్ఫ్ బోర్డు వాళ్ళు క్లెయిమ్స్ చేస్తుంటే బయటకు వస్తున్నాయి మనకి. అదర్వైజ్ ఇప్పటి వరకు ఇవన్నీ మనమే అని అనుకుని భ్రమలోనే బతుకుతున్నాము. పన్నులు ట్యాక్సులు కట్టుకుంటూ, ఇంటి ట్యాక్స్, నీళ్ళ ట్యాక్స్, కరెంటు ట్యాక్స్ అనుకుంటా. చివరాఖరికి వాళ్ళు వచ్చేమో మనకి నోటీస్ పెట్టి పెద్ద మనకి మిగిల్చేది బూడిదే. ఇప్పటికైనా ప్రజల్లాగా తెలుసుకుందాము. ఇటువంటి వక్ఫ్ బోర్డులు కానీ ఇంకా ఎన్ని రకాలైనటువంటి చట్టాలు మనకి తెలియకుండా ఉన్నాయో మనల్ని ఇబ్బందులు గురి చేయడానికి ప్రజలు జాగ్రత్తమై ఉండాలి. అందరూ కూడా ఐకమత్యంగా ఉండి మన హక్కులని మనము పొందే విధంగా కొంచెం జాగ్రత్త పడాలని చెప్పని ఒక ఆవేదనతో ఈ వీడియో చేస్తున్నానండి. అందరూ కూడా తప్పకుండా ఈ వక్ఫ్ బోర్డు దాని అన్లిమిటెడ్ అపరిమితమైనటువంటి హక్కుల గురించి తెలుసుకొని, పౌరులకి ఏమాత్రం హక్కులు లేదని కూడా తెలుసుకొని, దీనిపైన ఏ విధంగా మనందరం కూడా స్పందించాలి, ఏం చేయగలుగుతామో అనేది కూడా ఆలోచించాలని అనుకుంటూ భారత్ మాతాకి జై.